ధాన్యలక్ష్మి చాలా కోపంగా అపర్ణాదేవి దగ్గరికి వచ్చి, మీ కోడలు ఏం చేస్తుందో మీకు అర్థమవుతుందా? అన్ని అర్హతలు ఉన్నాయని చెప్పి తాతయ్య గారేమో ఆస్తిని మొత్తం ఆవిడ చేతుల్లో పెట్టారు. ఆవిడ ఆవిడికి నచ్చినట్లుగా చేస్తుంది. మనల్ని అందరినీ ఇబ్బంది పెట్టి మరీ ఆ 100 కోట్ల ఆస్తిని ఎలాగైనా సరే తగ్గించాలని చెప్పి ఏదేదో చేస్తుంది. నాకు ఏం చేస్తుందో కూడా అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మౌనంగా ధాన్యలక్ష్మి మాటలు వింటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి మాత్రం చాలా కోపంగా, ఏంటి ఇలా చేసినందుకు నీకు సిగ్గుగా అనిపించటం లేదు కావ్య అని చెప్పేసి అయితే తిడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కావ్య కూడా ఏమీ మాట్లాడకపోవటంతో, ఏంటి అందరూ మౌనంగా ఉండిపోతున్నారు, ఏదో ఒకటి అనాలి కదా మరి, ఆవిడ 100 కోట్ల ఆస్తి కోసం అని చెప్పి గెస్ట్ హౌస్ను కూడా తాకట్టు పెట్టింది, ఆ విషయమైనా మీకు తెలుసా తెలియదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఆ గెస్ట్ హౌస్ని ఎప్పటికీ మనం తాకట్టు కానీ అమ్మడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అనుకున్నాం, కానీ అవన్నీ చేయిస్తుంది ఇప్పుడు కావ్య. తనని ఏమీ అనకుండా మీరు మౌనంగా ఎందుకు ఉండిపోతున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే మౌనంగా చూస్తూ కావ్యని షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోవటంతో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే, ఏంటి మౌనంగా ఉండిపోతున్నావు, చేసిందంతా చేసేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టు మౌనంగా అలా ఉండిపోతే ఎలా ఊరుకుంటాం అనుకుంటున్నావు, నీకు నచ్చినట్లుగా చేస్తే మేము ఎలా ఊరుకుంటాం అనుకుంటున్నావు కావ్య, ఏదో ఒకటి మాట్లాడి మాకు ఏం రావాలో అవన్నీ ఇప్పించేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like.